బ్రాహ్మణ సేవా సంఘాల సమితి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశ కార్యక్రమం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి ఆధ్వర్యంలో వివిధ రంగాల్లో హిస్టరీ వరించిన బ్రాహ్మణులకు ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. నెల్లూరు నగరంలో టీవీఎస్ కళ్యాణ సభలో జరిగిన కార్యక్రమంలో ఇసుకపల్లి కామేశ్వర ప్రసాద్, కురిచేటి లక్ష్మీనారాయణ, బెల్లంకొండ రంగరాజన్, కనపర్తి దయాశంకర్లకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షులుగా గుడ్లదొన వాసుదేవరావు వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేత సురేందర్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ పిట్టి సత్యనాగేశ్వరరావు, సుబ్రహ్మణ్యం, బ్రాహ్మణ నేతలు నరసింహారావు, వీరభద్ర శర్మ, పద్మావతి, జయలక్ష్మి, ఉమా పద్మావతి, శ్రీనివాసమూర్తి తదితరులు పాల్గొన్నారు.
కేఎల్ నారాయణ, నేను అడ్వకేట్ని. ఇటీవల ప్రతిష్టాత్మక జరిగిన నెల్లూరు బార్ అసోసియేషన్ ఎలక్షన్ లో జాయింట్ సెక్రటరీగా గెలుపొందినాను. దానికి గాని నెల్లూరు బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో నాకు ఈరోజు సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా విశిష్ట అతిథులైన రాష్ట్ర సంఘం నుంచి జిల్లా సంఘం నుంచి రాష్ట్ర సంఘానికి అధ్యక్షులుగా ఎన్నికైన ఇసుకపల్లి కామేశ్వర ప్రసాద్కి, అదేవిధంగా Nellore bar association election joint secretary నాకు, అదేవిధంగా నా తోటి సహచరుడు న్యాయవాది రంగరాజన్ గారికి ఎంతో ప్రతిష్టాత్మక ఎలక్షన్ లో పోటీ చేసినందుకు రంగరాజన్ గారికి, అదేవిధంగా రక్తదానం ఇచ్చిన దానికి దయాశంకర్ గారికి ఈరోజు సన్మాన గ్రహీతలు చేసిన సన్మాన గ్రహీతలు. అదేవిధంగా ఈ సన్మానం చేసిన జిల్లా అధ్యక్షుడు గుడ్లదన వాసుదేవరావుకి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం. నా పేరు ఇసుకపల్లి కామేశ్వర ప్రసాద్, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య రాష్ట్ర అధ్యక్షుడిని. నేను ప్రస్తుతానికి నెల్లూరు జిల్లా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి ప్రధాన కార్యదర్శిగా కూడా ఉన్నాను. ఈ కార్యదర్శి నుంచి ఈరోజు రాష్ట్ర అధ్యక్ష పదవికి నన్ను నెల్లూరు జిల్లా కార్యవర్గ సభ్యులందరూ నన్ను ఏకగ్రీవంగా పంపించి ఎన్నిక చేసి నాకు ఆ పదవి ఇచ్చారు. దాన్ని నేను బాధ్యతగా తీసుకొని బ్రాహ్మణ అభివృద్ధికి, బ్రాహ్మణ కృషి, బ్రాహ్మణ జాతి అభ్యున్నతికి పాటుపడతానని, అలాగనే బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పడి ఇదివరలో బాగా పనిచేసింది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో, తరువాత కుంటుపడింది తర్వాత ప్రభుత్వంలో. ఈ రోజు చంద్రబాబు నాయుడు వచ్చినా కూడా ఇంకా దాని గురించి అంతగా దాని మీద మనసు పెట్టలేదు. దాన్ని మనసు పెట్టించి దాన్ని అంటే కార్పొరేషన్ని పూర్తిగా పునరుద్ధరించి దాని పథకాలను తీసుకొని వచ్చి బ్రాహ్మణ జాతికి ఆ జాతికి.
నమస్కారం. నా పేరు బిఎస్ రంగరాజన్. నేను న్యాయవాది వృత్తిలో ఉంటున్నాను. ఈ రోజు ఈ టీవీఎస్ కళ్యాణ్ సదన్లో టీవీఎస్ కళ్యాణ్ సదన్లో బ్రాహ్మణ నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సమాఖ్య సంబంధించి సంబంధించినటువంటి బ్రాహ్మణులకి, విశిష్ట వ్యక్తులకి సన్మాన సత్కారము సన్మానం చేయడం జరిగింది. వీళ్ళు విశిష్ట ఈ సన్మాన గ్రహీతలు వచ్చేసేసి ఒక్కొక్క రంగాల్లో వచ్చేసి ఒక్కొక్క విధంగా విశిష్టతను పొందినటువంటి వారు. అదేవిధంగా ఈ ఈ సందర్భంగా మన నెల్లూరు జిల్లా కార్యదర్శి ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కామేశ్వర ప్రసాద్ గారు రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి సందర్భంగా గాను, మరియు కెఎల్ నారాయణ గారు అడ్వకేట్ న్యాయ న్యాయవాదిగా వృత్తి చేసుకుంటూ గత ఎన్నికల్లో వచ్చేసి నెల్లూరు బార్ అసోసియేషన్ ఎన్నికల్లో ఘన విజయం సాధించినటువంటి సందర్భంగాను, దయాశంకర్ గారు వచ్చేసేసి జర్నలిస్టుగా ఈ బ్రాహ్మణ సంఘం జర్నలిస్టుగా వృత్తి కొనసాగిస్తూ ఈ బ్రాహ్మణ సంఘానికి విశేషమైనటువంటి సేవలు అందిస్తున్నట్టుగా కానీ, నేను న్యాయవాద వృత్తిలో చేస్తూ బ్రాహ్మణ సంఘంలో ఉంటూ ఉన్నదానికి గాను ఈ వ్యక్తులందరికీ కూడాను సన్మానం చేయటం జరిగింది. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సమాఖ్య వాళ్ళు వచ్చే ఉన్న సమాఖ్య వాళ్ళు కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. నెల్లూరు జిల్లాలో వచ్చేసి బ్రాహ్మణులు వచ్చేసి ఒక ఉద్యోగాల కోసం బ్రాహ్మణ వెలకాయలు ఉద్యోగాల కోసమేనే అని చెప్పి విద్యార్థులు కానీ వీళ్ళు ఉద్యోగాల కోసమేనే కాకుండా వ్యక్తిగతంగా వాళ్ళు వాళ్ళ వ్యవస్థను పెంపొందించుకోవడానికి కృషి చేయాలని చెప్పి, ఆ సందర్భంగా వారు ఆర్థికంగాను సామాజికంగా ఆర్థికంగా ఎదుగుదల కోసం అని చెప్పి ఎదగాలనేటువంటి ఉద్దేశంతో, ఎదగాలి అని అంటే వాళ్ళు సొంతంగా పరిశ్రమలు కానీ ఇవన్నీ కూడా స్థాపించాలి అనేటువంటి ఉద్దేశంతో కొంతమంది పెద్దలు వచ్చేసి వారికి వివిధటువంటి రంగాలలో ప్రోత్సాహం అందించేదానికి ప్రభుత్వంతో మాట్లాడి వారికి తగినటువంటి ప్రోత్సాహం కలిగిస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ సన్మాన సభల సందర్భంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా కామేశ్వర ప్రసాద్ గారు వచ్చేసి రాష్ట్ర అధ్యక్షుడు కామేశ్వర కామేశ్వర ప్రసాద్ చెప్ప చెప్పడం చెప్పడంలో విద్యార్థి బ్రాహ్మణ సంఘానికి ఎటువంటి సమస్యలైనటువంటి తన దృష్టికి తీసుకొని వస్తే అతను ఆ బ్రాహ్మణ సంఘానికి సంబంధించినటువంటి బ్రాహ్మణులకు సంబంధించినటువంటి సమస్యల్ని తను ప్రభుత్వంతో మాట్లాడి ఆ విధంగా పరిష్కరిస్తానని చెప్పి చెప్పడం జరిగింది.